బాయ్ చెప్పండి, ఇప్పుడు ఐటీలో అయితే మ్యాసివ్ Layoffs అవుతున్నాయి. టీసీఎస్ రీసెంట్గా 12,000 మెంబర్స్ను Layoffs లో తీసేస్తున్నట్టు చెప్పింది. అంతేకాకుండా ఇంటెల్, ఇన్ఫోసిస్ కూడా ఉంది. సో ఎట్లుంది ప్రస్తుతం ఐటీలో సిచ్యువేషన్?
ఐటీలో సిచ్యువేషన్ అయితే బాగుంది. మేము కూడా రీసెంట్ ఫ్రెషర్సే.
ఓకే
మేము రీసెంట్గా జాయిన్ అయినాము. స్కిల్స్ డెవలప్ చేసుకుంటే మంచిగా ఈజీ వచ్చేస్తుంది జాబ్. మేము ఇట్లనే స్కిల్స్ డెవలప్ చేసుకున్నాం. మేము కూడా క్లౌడ్లో వచ్చేసింది.
ఓకే
ట్రై చేస్తే వస్తుంది. మేము కూడా 2024 పాస్ అవుట్సే.
ఓకే.
ట్రై చేస్తే వస్తుంది. అట్లా
సో ఎట్లా టెక్నాలజీ ఎట్లా అప్డేట్ చేసుకోవాలి? ఎప్పుడు అప్డేట్ ఉంటేనే బెటరా మనకు?
కోర్సెస్ చేసుకుంటా ఏదో ఒకలాగా
అంటే ఒకటే స్కిల్ మెయింటైన్ చేయకుండా.
ఎప్పటిదప్పుడు ఎన్హాన్స్ చేసుకున్నాం అనుకో, ఈజీగా జాబ్ రావచ్చు.
సో గతంలో నుండి ఇప్పుడు IT జాబ్లు తొందరగా వస్తున్నాయా? అప్పట్లో క్యాంపస్ రిక్రూట్మెంట్స్ ఎక్కువ ఉండేవి, కానీ ఇప్పుడు అది తగ్గిపోయినాయి.
క్యాంపస్ రిక్రూట్మెంట్స్ అయితే చాలా తగ్గిపోయాయి. అప్పటితో పోలిస్తే ఎంఎన్సీస్ వస్తుంటే ఈజీగా హైరింగ్ చేసుకుంటుండే. ఇప్పుడు కొంచెం టఫ్ అయింది సిచ్యువేషన్ బయట. కానీ స్కిల్స్ డెవలప్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది.
ఇది వచ్చేసి సో వచ్చిన వాళ్ళు చాలా మంది Layoffs పోతున్నారు. సో సడన్ గా జాబ్ నుంచి తీసేయడం వల్ల ఎట్లా ఉంటుంది సిచ్యువేషన్?
సడన్గా అంటే పెద్ద పెద్ద ఎంఎన్సీస్ ఏం సడన్గా అట్లా తీసేయట్లే.
ఓకే.
ఇంకా కొన్ని అవి ఫేక్ న్యూస్ ఇంకా ఏం తెలియదు కానీ.
సో మీకు తెలిసిన వారు ఎవరైనా Layoffs లిస్ట్ పోయారా? మీన్స్ అంటే ఏం లేదు.
ఆహా, ఏం లేదు, ఏం లేదు.
చెప్పండి బ్రదర్, ఏంటి న్యూ రిక్రూట్, కొత్త జాబ్ వచ్చింది, how is your experience IT?
ఇప్పుడైతే ప్రస్తుతానికి మేము కూడా వన్ ఇయర్ నుంచి ట్రై చేస్తూనే ఉన్నాము. మాకు ఇప్పుడు ప్రజెంట్ వచ్చింది వన్ ఇయర్ తర్వాత.
Okay
ఇందాక స్కిల్స్ అన్నారు కదా, ఒక్క స్కిల్ అని కాదు, multiple skills నేర్చుకోవాల్సి వస్తుంది.
okay
అట్లా నేర్చుకుంటేనే కంపెనీ వాళ్ళు కూడా రిక్రూట్మెంట్కి ఈజీగా ఉంటుంది వాళ్ళకి.
exactly. అంటే ఇప్పుడు ఏ టెక్నాలజీ ఉంటే ఆ టెక్నాలజీ మనం అడాప్ట్ చేసుకోవాలి.
అంతే ఇక. ఇప్పుడు టెక్నాలజీ ఇప్పుడు నార్మల్ ఇప్పుడున్న ఈ 25 బ్యాచ్లో శాప్ అనేది బూమింగ్లో ఉంది కదా, ఇప్పుడు అది నేర్చుకున్నా అది బెటర్. ఇప్పుడు అట్లా అని చెప్పేసి ఇప్పుడు వేరే నెక్స్ట్ ఇయర్ వేరే రావచ్చు, వేరే బూమింగ్ ఉండొచ్చు, అది నేర్చుకోవాలి.
ఓకే.
లేదంటే కొత్త కొత్త నేర్చుకుంటూనే ఉండాలి, ఒక్క దాని మీద అయితే డిపెండ్ అయి ఉండొద్దు.
సో IT job అంటే డైలీ లెర్నింగ్ అనమాట, ఎవ్రీథింగ్.
సాఫ్ట్వేర్ అంటే అంతే ఇక, ఒక్కటే నేర్చుకోవడం అని కాదు, మనం లైఫ్ లాంగ్ నేర్చుకుంటూనే ఉండాలి ఏది ఉన్నది. ఇప్పుడు ఒక్కటి జాబ్ చేయాలంటే ఇప్పుడు ఇంకా మనం ఎన్హాన్స్ చేసుకోవాలంటే ఇక నేర్చుకుంటూనే ఉండాలి ఏది ఉన్నా.
సో మీరు ఆఫ్టర్ బీటెక్ తర్వాత 1 ఇయర్ వెయిట్ చేసిన తర్వాత మీకు వచ్చింది జాబ్.
వన్ ఇయర్ తర్వాత ఇప్పుడు
సో ఇప్పుడు అంత సింపుల్ కాదు IT job రావడం ప్రజెంట్ సిచ్యువేషన్.
సింపుల్ కాదు అంటే నీకు స్కిల్స్ ఉంటే నీకు వచ్చేస్తుంది అది. నీకు స్కిల్స్ కావాలి ఫస్ట్, అట్లా అని చెప్పేసి ఒక్కటే స్కిల్ అని కాదు.
ఓకే.
ఇప్పుడు ఆ కంపెనీ రిక్రూట్మెంట్ బదులు ఇట్లా ఏ స్కిల్ వాళ్ళు చెప్తారు కదా, దాన్ని బట్టి నీ స్కిల్ ఉంటే వాళ్ళు ఈజీగా రిక్రూట్ చేసుకుంటారు వాళ్ళు. అంత టఫ్ ఏం కాదు. టఫ్ ఉంది సిచ్యువేషన్ బయట అయితే టఫ్ ఉంది, కానీ ఎంత టఫ్ ఉన్నా నీకు స్కిల్స్ ఉంటే మాత్రము వచ్చేస్తుంది నీకు.
సో స్కిల్ ఉంటే ఎవరు కూడా ఏం చేయలేరు.
ఏం చేయలేరు. నీకు అంత స్కిల్ ఉంటే వాళ్ళే తీసేసుకుంటారు కదా. ఇప్పుడు నీకు కంపెనీకి కావాల్సిందే నీకు స్కిల్ ఉన్న వాళ్ళనే తీసుకుంటారు. నీకు ఏం తెలియని వాళ్ళు ఎందుకు రిక్రూట్ చేసుకుంటారు? మీకు కంపెనీ నుంచి కావాల్సిందే నీకు స్కిల్ ఉన్న పర్సన్స్ కదా, సో వాళ్ళనే తీసుకుంటారు ఎట్లున్నా.
సో ఏ ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా? ఏ
AI ఇంపాక్ట్ ఉంది, ఆల్రెడీ స్టార్ట్ అయింది ఏఐ ఇంపాక్ట్. ఇప్పుడు దాని బేస్ కూడా మనం ఆలోచించి దాన్ని బట్టి కూడా నేర్చుకోవాలి మనం. ఇప్పుడు ఏఐ కూడా లెర్నింగ్ చాలా ఉన్నాయి కదా, దాన్ని కూడా చేసుకోవాల్సి వస్తుంది.